అందరికీ నమస్కారం. అనంతపురం ఆణిముత్యాలు శీర్షికలో ఈనాటి ఆణిముత్యం ఒక స్వాతంత్ర సమర యోధుడు, కమ్యూనిస్టు పార్టీ పోరాట పటిమ చూపినటువంటి వ్యక్తి. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఆరు కిలోమీటర్ల దూరంలో అడవిలో వెలసినటువంటి ఒక చిన్న గ్రామం ఐదు కళ్ళు గ్రామం. ఇక్కడ మారుమూల గ్రామమైన రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఐదు కళ్ళు సదాశివన్. ఈయన పేదరికంలో ఉండడం వల్ల కేవలం స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నారు, మెట్రిక్ పాస్ అయ్యారు. ఆ తర్వాత బయటికి వెళ్ళి కాలేజీ చదువులు చదవలేనటువంటి స్థితిలో ఆయన ఒక పోరాట యోధునిగా తయారయ్యాడు. ఆయన జననం పంతొమ్మిది వందల పన్నెండులో జరిగింది. తేదీ ఎక్కడ లభించలేదు. ఇక ఈయన పంతొమ్మిది వందల ముప్పైలో కల్లూరు సుబ్బారావు, ఈయన గురించి కూడా ఒక వీడియో ఉంటుంది. కల్లూరు సుబ్బారావు గారి ప్రోత్సాహంతో ఆయన ఉపన్యాసం విని స్వాతంత్రోద్యమం వైపు దారి మళ్లించాడు. ఆయన పోరాట పటిమ బ్రిటిష్ వారికి కంటకంగా మారింది. కమ్యూనిస్టు నాయకుడు కదా, మంచి మాటలు లేవు, పోరాటమే. అలా ఆ సమయంలో ఆయన్ను బంధించి బళ్ళారిలో ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో పెట్టింది ఆ బ్రిటిష్ ప్రభుత్వం. ఇక ఈయనకు స్ఫూర్తిదాత మరొకరున్నారు, చక్రవర్తి రాజగోపాలాచారి గారు. ఈయనకు ఒక మహానాయకుడు. ఆయన సూచన మేరకు అంటరానితనానికి వ్యతిరేకంగా ఐదు కళ్ళు సదాశివన్ ఒక హరిజనోద్ధారకునిగా, ఒక సాంఘిక సంస్కర్తగా పోరాటం చేశారు.
అంటరానితనం పెద్ద నేరంగా ఆయన భావించి హరిజనులకు అండగా నిలిచినటువంటి ధీరోదాత్తుడు మన ఐదుకల్ సదాశివన్. ఈయన మచిలీపట్నంలో అక్కడ ఒకరి సహాయంతో నేషనల్ కాలేజీలో మన అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీ ద్వారా నెలకు పదహైదు రూపాయల స్కాలర్షిప్ లభించడంతో కాలేజీ చదువులు కూడా కొనసాగించారు. ఒకసారి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గాంధీజీ మచిలీపట్టణానికి వచ్చినప్పుడు ఐదుకల్ సదాశివన్ వారిని కలవడం జరిగింది. గాంధీజీ గారు సదాశివన్ను చూడగానే ఆకర్షితులయ్యారు. ఈయనను ఈయనలో దాగినటువంటి ఆ నాయకత్వ పటిమను, పోరాట పటిమను గుర్తించి వెన్ను తట్టి స్వతంత్రోద్యమంలో పాల్గొనమని ప్రోత్సహించారు. అంతేకాదు, అక్కడ శ్రీరంగ యూనివర్సిటీ వారు నిడుబ్రోలులో వేసవి రాజకీయ శిక్షణా శిబిరాన్ని నిర్వహించినప్పుడు ఐదుకల్ సదాశివన్ గారు ఆ శిక్షణా శిబిరాలలో పాల్గొని నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, ఒక నాయకుడు ఎంత నీతిగా జీవించాలి, ఎంత సామాన్యమైన జీవితాన్ని తెలు జీవించాలో తెలుసుకున్నారు. కమ్యూనిస్టు పార్టీ అంటే అదే కదా, సాధారణ జీవితం, సింపుల్ లివింగ్, హై థింకింగ్ అనేటువంటి దృక్పథం కమ్యూనిస్ట్ పార్టీ నాయకులలో ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కటే ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్కు. కాంగ్రెస్ చేసేటువంటి కొన్ని వ్యతిరేక కార్యక్రమాలకు, ఉన్నవాడికే ఒత్తాసు పలికేటువంటి కార్యక్రమాలకు కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలను ఎండగట్టి పార్లమెంటులో కానీ ఇటు అసెంబ్లీలో కానీ చక్కని వాగ్ధాటి కలిగినటువంటి నాయకులు ఎంతోమంది కలరు.
కానీ కమ్యూనిస్ట్ పార్టీని ప్రజలు ఎక్కువగా నమ్మలేదు. ఎందుకంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాంగ్రెస్ పేరుతో స్వతంత్రోద్యమం నిర్వహించి స్వతంత్ర పోరాటంలో వాళ్ళు ఎంతోమంది త్యాగాలు చేసినందువల్ల ప్రజలు, దేశ ప్రజలంతా కాంగ్రెస్కే పట్టం కట్టారు. ఒక ముప్పై నలభై సంవత్సరాలు నిరాటంక నిరాటంకంగా అధికారం కాంగ్రెస్ పార్టీ చలాయించింది. తరువాత పతనం ప్రారంభం కావడం, ప్రాంతీయ పార్టీలు ఉద్భవించడం, జనతా పార్టీ దేశ నాయక్ జయప్రకాష్ నారాయణ్ గారి నాయకత్వంలో కాంగ్రెసేతర పార్టీ మొట్టమొదట ఢిల్లీలో జెండా ఎగురవేసింది. మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా చక్కని పరిపాలన అందించారు. ఇంకా ఇప్పుడు చెప్పనవసరం లేదు, బీజేపీ అధికారంలో ఉంది. గత పదకొండు సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగుతూ ఉంది. అయినా మనం కమ్యూనిస్టు యోధులను మాత్రం మరువరాదు. పేదల పార్టీ అది, వెనుకబడిన వర్గాల పార్టీ అది. జమందారీ పెత్తనానికి, పట్వారీ పెత్తనానికి, భూస్వాముల పెత్తనానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు చేపట్టింది. రైతు కూలీల సమస్యలను ప పరిష్కరించింది. కార్ఖానాలలో పనిచేసేటువంటి శ్రామిక జీవికుల జనంలో ఒక చైతన్య జ్యోతిని నింపింది. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులలో మన ఐదుకల్ సదాశివన్ గారు ఒక్కరంటే అతిశయోక్తి లేదు. తెలుసుకున్నాం కదా, ఐదుకల్ సదాశివన్ గారు. ఈయన ఐదుకల్లు గ్రామంలో జన్మించినటువంటి ఒక పోరాట యోధుడు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అక్టోబర్ పన్నెండవ తేదీన స్వర్గస్థులైనారు. అయినా ఇక్కడి ప్రజలు, పేద ప్రజలు ఆయనను ఒక ఆశాజ్యోతిగా, దేవునిగా గౌరవిస్తారు. అలాంటి నాయకులు ఎందరో ఉన్నారు, ఎందరో మహానుభావులు. అందరికీ వందనాలు తెలుపుతూ ఈ వీడియోలు కొనసాగిస్తాను. శుభం భూయాత్.